చేద్దాం. అసలు ఏంటి, ఎలా జరిగింది అమ్మ చెప్పండి అమ్మ. ఇదేనా మీ ఇల్లు? ఎక్కడి వరకు వచ్చినాయి నీళ్ళు?
మొత్తం పోయింది సామాను.
పై వరకు వచ్చినాయా? ఎప్పుడన్నా ఇట్లా అయిందా?
సామాను గీమాను. ఇదే ఇదివరకు 2-3 సార్లు వచ్చిందిలే కానీ ఇక కొంచెం వరకే వచ్చింది.
ఇదే ఫస్ట్.
మరి ఇంట్లోకి రాలేదు. ఇప్పుడే ఫస్ట్ ఇంట్లోకి రావటం.
అంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు మరి ఏం చెప్తున్నాయి వరద
ఏం చెప్పట్లే మా బాబు
ఒక ఇంటిమేషన్ లేదు, ఏం లేదు, అసలు వచ్చిన వాళ్ళు లేడు, చూసిన వాళ్ళు లేడు.
తినటానికి బియ్యం అయితే 2-3 క్వింటాల బియ్యం అగో ఏట్లో పోసి వచ్చినాం పోయి.
కిందికి?
ఇగో ఫ్రిడ్జ్లు టీవీలు
వాషింగ్ మిషన్ సీల్ కూడా తీలే, అగో కొత్తది మొత్తం ఖరాబ్ అయినాయి.
నాశనం అయిపోయినాయి మొత్తం.
పోయినసారి అయినా పువ్వాడ అజయ్ ఉన్నప్పుడు అయినా ఇంటిమేషన్ ఇచ్చిర్రు, అది చేసిర్రు ఇది చేసిర్రు. అసలు ఒక్కడు చెప్పినోడు కూడా లేడు ఎయిర్ వస్తుందని.
ఈసారి ఎవ్వడు
ఇప్పుడు వరద వచ్చినప్పుడు ఇంట్లో ఉండేనా లేక ముందే ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోయి ఇంట్లోనే
ఇంట్లోనే ఉన్నాం.
ఇంట్లోనే ఉన్నాం.
ఉన్నారు? ఎవరు ఇన్ఫార్మ్ చేయలేదు వస్తారా?
అది ఎవరు ఇంటిమేషన్ ఇస్తే సామాన్లు తీసుకొని పోతాంగా.
ఎవరు చేయలేదు. బయటకన్నా వెళ్ళిపోతాంగా,
పోయినసారి వచ్చి చెప్పిర్రు, పోయినసారి వచ్చినప్పుడు చెప్పినప్పుడు ముందే వెళ్ళిపోయినాం. ఈసారి అసలు ఎవడు అసలు
సామాన్లు గీమాన్లు వేసుకొని పోయినాం.
ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారు ఏంటంటే ప్రస్తుతం ఉన్న మీ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, సరే మీకు ఇంటిమేషన్ ఇచ్చినాం, అసలు మీరు అసలు ఇల్లులు ఎందుకు కట్టుకున్నారు ఈడ అని చెప్పేసి ఒకవైపు వాళ్ళు వాదన చేస్తున్నారు. మీరు
రిజిస్ట్రేషన్ చేయించారు నా బాబు.
రిజిస్ట్రేషన్ చేయకుండా ఉంటే మేమెందుకు కట్టుకుంటాం?
మేము కట్టుకుంటా రిజిస్ట్రేషన్ చేయించినట్టయితే రిజిస్ట్రేషన్ డబ్బులు ఎందుకు తీసుకున్నాం మా కాడ?
రిజిస్ట్రేషన్ చేయకుండా ఉంటే పోయేదేగా.
తీసుకోలేదు
రిజిస్ట్రేషన్కి డబ్బులు కట్టినాంగా, మరి 30-40 వేల రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాంగా.
మరి అడుగుతా అట్లే చెప్తున్నారు.
మరి అడగాలి మీరు కూడా.
అది బుద్ధి ఉందా లేదా ఆయనకి? అసలు బుద్ధి ఉందా? అన్నం తింటుందా గడ్డి తింటుండా వాడు?
రిజిస్ట్రేషన్ చేయకుండా ఉండాలి కానీ ఇక్కడ ఇల్లులు కట్టకూడదు.
గవర్నమెంట్ వాడేగా ఆయన, ఇప్పుడు గవర్నమెంటేగా.
సరే అట్లా అనుకున్నప్పుడు మరి కరెంటు బిల్ తీసుకోవద్దు, ఇంటి పన్ను తీసుకోవద్దు, ఎందుకు తీసుకుంటారు మరి పర్మిషన్ లేని ఇళ్ళకి?
రిజిస్ట్రేషన్ చేయకుండా ఎందుకు కట్టుకుంటా? ఏం తీసుకుంటాను? పంపు ఎందుకు తీసుకుంటాడు?
దాదాపు మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏ జిల్లాకు లేని మంత్రులు?
ఎవ్వడు చేయట్లేదు ఇప్పుడు, ఎవ్వడు రాలే అసలు, ఎవ్వడు రాలే. ఇక మా అనట్లేదు కానీ ఇప్పుడు మాటలు కూడా అంటాం, ఇంకా ఎవ్వడు రావట్లేదు, ఏ ఎదవ రావట్లేదు.
ఎవరో బయట వాళ్ళు కొద్దిగా గొప్ప వండుకొచ్చి పెడతారు.
ఎలక్షన్ అప్పుడు వచ్చిలా?
ఈ మందులు దండాలు పెట్టి దసకాలు వేరా, దసకాలు పెట్టి బొట్లు పెట్టి బోనాలు పెట్టి అన్ని చేస్తాను రైట్, అన్ని చేస్తాను.
ఎలక్షన్స్ అప్పుడు ఎందుకు రాలే?
ఎవరు ఎలక్షన్స్ అప్పుడు?
ఇప్పుడు నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు గాడమే పడ్డ నేను. మా ఇల్లు వచ్చి చూడండి అయ్యా, మా ఇల్లు ఎట్టుంది చూడండి.
ఇప్పుడు అట్లా అట్లుంటే మళ్ళీ ఇస్తారా
అట్లా వచ్చిండు అంటే 2 సార్లు బాబు తీసుకుపోయారు. ఆయన చూసిండుగా ఆయన రావాల్సిన అవసరం లేదు, అన్ని చేస్తారమ్మా అని మాట్లాడారు. కానీ
మరి అంటున్నారు ఇక్కడ ఎందుకు ఇల్లు కట్టుకున్నారు మీరు, ఇక్కడ ఉండడం వల్ల వరదలు వచ్చినాయని.
ఈ ఏడుంటే మళ్ళీ వరదలు వచ్చినాయి కరెక్టే. ఆ రోజున స్థలాలు అమ్మేటోడికి అమ్మొద్దు, మీరు కొనేటోళ్ళు కొనొద్దని వాళ్ళు చెప్పొద్దా సార్? అవును ఆగో. ఇప్పుడు మనం కొనుక్కోవడం తప్పే, అమ్మేటప్పుడు అమ్మేటోడికి చెప్పాలి, కొనుక్కుంటోడికి చెప్పాలి. ఎట్టించిన ఈ గడ్డి వరి పొలాలను ఎందుకు చేసిండ్రు అసలు? వరి పొలాలని ఇల్లు వాకిళ్ళు ఎందుకు చేసిండ్రు అసలు?
వాళ్ళు కొనుక్కొని చెప్పు, రిజిస్ట్రేషన్ డబ్బులు ఎందుకు తీసుకున్నారు? 50,000 50,000 రిజిస్ట్రేషన్ ఖర్చులు అయినాయి. 10 లక్షలు 15 20 లక్షల ఇల్లులు అయినాయి. మరి ఎటు పోవాలి మరి చెప్పు? గొడ్లు గోదా మేక అన్ని కొట్టపా ఏడిపాలే.
అంటే ఇప్పుడు చాలా వరకు ప్రభుత్వం ఏమంటుందంటే అంతా full tank level HYDRAA buffer zone లో ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేస్తాం కాబట్టి అని ప్రభుత్వాలు ఒకవైపు చెప్తున్నాయి.
చేస్తే మా ఇక మాది మాది ఇన్సులేషన్ వేసి మా ఖర్చులు మాకు కట్టించి తీసేయమని మరి ఎడా ఖర్చు స్థలాలు నుంచి పంపించండి మమ్మల్ని, పోతాం. వెళ్ళిపోతాం.
ఇప్పుడు చూపించిన అప్పుడైనా చెప్పలేదు, ఇప్పుడైనా వచ్చి చెప్పాలిగా. అర్ధాంతరంగా ఈ పిల్లలు
ఆడదానికి వచ్చాడు చిన్న ట్యాంకీ నిలబడదానికి వచ్చిండు, వెళ్ళిపోయిండు నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు. చూద్దురు రండి చూద్దురు రండి అనుకోండు.
ఇట్లా బండి మీద వచ్చినా లేదా నార్మల్ తిరుక్కున్నారు
వచ్చారు. అసలు ఏడ మాట్లాడేస్తారు పక్కన ఎట్లేదు, వాడితో మాట్లాడియట్లేదు. నెడుతున్నారు, నెట్టుడే నెట్టుడు. ఏందండి మా పరిస్థితి ఏందండి? మా అన్ని చూసిండు, మా అన్ని చూసిండు. మరి రోడ్లప్పుడు అయితే దండాలు పెట్టారు, దస్తాలు పెట్టారు, అడుక్కున్నారు. కానీ ఇప్పుడు మా పరిస్థితి పట్టించుకున్నట్టు వాళ్ళు.
ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఎలక్షన్ కన్నా ముందు ఏమన్నాడంటే ఇక్కడ ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయి కదా ఖమ్మం జిల్లాలో, కరకట్ట కట్టిస్తామన్నాడు. అది కరకట్ట కట్టేయలేడు ఒకవైపు, అది కరకట్ట గురించి తీయకుండానే మీరు ఇక్కడ ఎందుకున్నారని అడుగుతుండు.
మరి ఎందుకు పర్మిషన్ ఇచ్చిండండి మాకు? మాకు పర్మిషన్ ఎందుకు ఇచ్చిండు? మాకు పర్మిషన్ ఎందుకు ఇచ్చిండు? మా ఇంటి పని కాగితాలు ఎందుకు వస్తానే, రిజిస్ట్రేషన్ ఖర్చులు ఎందుకు తీసుకుండు? మరి
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది మీరు?
మేము మా మార్కెట్ లో పండుకుంటున్నాం పోయి, మార్కెట్ లో పండుకుంటున్నాం పోయి. తిక్కల పిల్లకాడు వేసుకొని పోయి పండుకుంటున్నారు. అది అవి చూడు ఎట్లా పోయిందో, ఇల్లు ఎట్లా పోయిందో, వాకిళ్ళు ఎట్లా పోయిందో.
పనుకున్న ఈ పిల్లగాడు అవిటి పిల్లగాడు.
రాత్రి మొత్తం
ఇంతలో నీళ్ళు వచ్చి నేను నడవలేను. ఈ రోజు నీళ్ళలో
పాల ప్యాకెట్ కూడా దిక్కులేడు మాకు ఇక్కడ. ఓ పాల ప్యాకెట్, ఓ పాల ప్యాకెట్ వచ్చి దిక్కు లేదు మాకు. పిల్లలు రాజు అవుతుంటే వణుకుంటా వణుకుంటా తల్లి తడుకుంటూ పోయి ఆడపోయి ఆడపోయి అండబెట్టి మరొకట్లా అని చెప్పని వచ్చినాం మేము. కరెంట్ లేదు, అది లేదు, ఇది లేదు. గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ చేస్తాను?
ట్యాంకర్లు వస్తుంటే అటే పోతున్నాయి కానీ ఇటు వచ్చిన దిక్కే లేదు. ట్యాంకర్లు పంపుతున్న ట్యాంకర్లు 1, 2 ట్యాంకర్లు అయితే ఏమైతుందండి? ఏం మురుకులు పోతాయి? ఇంత ఇంత మందాల వంటలు పట్టినాయి. ఏం మురుకులు పోతాయి? వండు ట్యాంకర్ ఒక ట్యాంకర్ 2 ట్యాంకర్లు పట్టాయి.
ఉంది ఒక్కొక్కరిని సబ్బై పూత కడుపులు పెట్టి సబ్బై పూత అవుతుంది. వస్తే మాత్రం ఈసారి గొడ్డలు పెట్టి జరుగుతాం ఈసారి అట్ట మా కాడికి వస్తే అంత బాగా 4 రోజులు
4 రోజుల నుంచి కరెంట్ లేదు. 4 రోజుల నుంచి కరెంట్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
నువ్వేం చదువుతావు ఇప్పుడు? చదువుకుంటున్నావా? ఏ క్లాస్?
నేను 5th class.
ఏ స్కూల్? గవర్నమెంట్
ST Saint Joseph high school. నేను
ఎవరైనా వచ్చిలా మరి బాబు మీరు మళ్ళీ చదువుకోవచ్చు, మీరు ధైర్యంగా ఉండాలి మరి?
ఎవ్వరు రాలేదు, ఒక్క నాయకుడు కూడా రాలేదు.
ఎవరు రాలేదు.
ఇస్తాము.
అయ్యితో ఆడుండి చెప్పిపోయిండ్రు.
చెప్పింది వాళ్ళ కొడుకు లేరు ఇక్కడ, ఎవ్వరు లేడు.
కానీ ఇసుంటొచ్చి ఇల్లు చూసి మరి ఇల్లు ఏంది, ఇంటికి వచ్చిన ఎంత ఖర్చు వచ్చింది ఏందనేది చెప్పరా ఏం లేదా.
అన్ని ఇస్తామని చెప్తే ఎవరు ఇస్తే మాకు
కనీసం ఒక్క మాట మాకు ఫోన్లు చేసేయన ఏదని చెప్తే మేము ముందే చదువుకొని పోదుంగా. మరి అమ్మ ఇంత వర్షం వస్తుంది, మరి మాకు తెలియదు కదా, వాతావరణ సూచన తెలియదు కదా. తెలంగాణకు వచ్చి మరి ఈ లోతట్టు ప్రాంతాన్ని కట్టుకుర్రా, మరి తెలిసే కట్టారో తెలవకే కట్టారో, మరి కాల్ చేయండి అమ్మా, ఓ పెద్ద వేరే వస్తుంది, మరి వాళ్ళందరూ చెప్తున్నారు అని చెప్పాలిగా మాకు.
అసలు పోయినసారి ముఖ్యమంత్రి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఏరు వచ్చేటప్పుడు.
కానీ
ఇప్పుడు అది కూడా లేదు.
తుమ్మలాసరావు ఇటు వచ్చి మాకు ఏం చేయలేదు.
పోయినసారి ముఖ్యమంత్రి నయం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, ఏరు వస్తుంది, అన్ని సౌకర్యాలు చూసిండండి, తిండి సౌకర్యం, బియ్యం ఇచ్చిండు, ఉప్పు ఇచ్చిండు, పప్పు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు పోయినసారి.
పౌరాజ కుమార్ మాత్రం అన్ని ఇచ్చిండు మాకు ఇంటికాడకు వచ్చి.
కేసీఆర్.
కేసీఆర్ వచ్చిండు మాకు వచ్చి
ఈసారి అది కూడా లేదు, ఏది లేదు.
కార్పొరేటర్కి మాకు అసలుకే పడదు. పోయినసారి ఆయనే నయం, మేము తుమ్మలకే ఓటేసిన, మేమే చెప్తున్నాం కదా. పువ్వాడ నయం, కొద్ది గొప్ప ఇంటిమేషన్
కాదన్నా, దాదాపు ఖమ్మం జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలు ఆ కీలకమైన మంత్రి పదవుల్లో ఉన్నారు. అటు పొంగులేటి కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కావచ్చు.
ఎవ్వడు వచ్చి చూడలేదు కృష్ణ, ఎవ్వడు వచ్చి చూడలేదు.
మీరే అన్నారుగా, ఎప్పుడు వచ్చిర్రు చెప్పన్నా? వరద వచ్చిన రోజు వచ్చిర్రా? వరద వచ్చిన రోజు వచ్చిర్రా?
చెప్పండి.
మరి తెల్లారు వచ్చి ఏం చేయడానికి, ఎట్లా వచ్చింది, ఏం చూస్తానికి, ఇవి చూస్తానికా, మరి కూలిపోయినా చూస్తానికా?
అది పోలీసు వాళ్ళు పడ్డ జనాలు, అదే పోలీసు ఏందది ఏంటి వాళ్ళు నిన్న వచ్చారు, నిన్న మేము
రెస్క్యూ
రిస్క్యూ టీం వరద వచ్చినప్పుడు ఎవరు లేరు కానీ రిస్క్యూ టీం తెల్లారి ఏట్లో పోయినాక నీళ్ళన్నీ వచ్చి రిస్క్యూ టీం అక్కడ అది తెప్పేసుకొని వచ్చిర్రు, ఆడబెట్టుకుర్రు తెప్ప.
అరిస్తే నిన్న వచ్చారు వాళ్ళు.
దేనికి రిస్క్యూ టీం అప్పుడు వచ్చి ఆడావ మీద అంతే ఎవర్రు.
జనాలు చచ్చినాక మనుషులు సామాన్లు అంతా పోయినాక వచ్చి ఏం చేస్తారు మమ్మల్ని చెప్పు? మమ్మల్ని ఏమిటి కాపాడడానికి వస్తారు వాళ్ళు? అంతా పోయినాక ఏముంది ఇంకా?
సరే అమ్మా, నేనేమన్నాను, ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మరి ఇప్పటికైనా మీకు ఏ విధంగా సాయం కావాలని కోరుతున్నాను?
ఏముంది? ఏది మా మాట ఇచ్చారా? మాకేమైనా మాట వాగ్దానం చేశారా? ఎవడొచ్చిండు? ఎవడొచ్చిండు? ఎవడు రాలే. నిన్న ఒక్కడే తుమ్మలు ఒక్కడే వచ్చిండు, ఎవడు రాలే, ఎవడు రాలే. మాకెళ్ళి తుమ్మలు వచ్చిండు, అటు నుంచి అట్టే పోయిండు. వాడు ఒకసారి మాట్లాడించాడు, అర్హత కూడా లేకుండా చేశారు జనాలు.
ఎవరు
మా పక్కన ఉన్నోళ్ళు అయ్యా, నేను అయ్యా మా ఇల్లు చూడండి అయ్యా, మా పిల్లలు చూడండి, మా బాధలు చూడండి అయ్యా, మా కాడికి వచ్చి చూడండి అయ్యా, నేను ఆయన కాలు మీద పడితే తీసి ఇట్లా నన్ను అయితే జనాలు.
సరే నా సొంత డబ్బులు బొక్కలగడ్డలో కాలువలో పోయి నా సొంత డబ్బులు పెట్టి కరకట్ట కట్టిస్తా, నా కాంగ్రెస్ వస్తే నా సొంత డబ్బులు పెట్టి మీకు కరకట్ట కట్టిస్తా, నేను వస్తేనే అమ్మ వస్తేనే మీకు కరకట్ట వస్తుందని చెప్పి పోయిండు.
ఎవరు? కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ టైం
అన్నాడు పోయినసారి ఈ మాట అన్నాడు, నేను కట్టిస్తా, నా సొంత డబ్బులతోనే కట్టిస్తా అన్నాడు.
పైన డబ్బులు వస్తే వాళ్ళు మేయటానికే సరిపోతుంది, వాళ్ళు మేయటానికే సరిపోతుంది. పైనుంచి ఎవడన్నా డబ్బులు ఇచ్చిన వాళ్ళు తినటానికే సరిపోద్దట్టింది.
చెప్పండి.
అయ్యి రావట్లే.
ఏం రావట్లేదు.
చూడొచ్చు, ప్రజలు చాలా ఆవేశంగా ఉన్నారు. ఎందుకంటే ఒక చిన్న బాబు కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడికి. అంటే ఆ చిన్న బాబుకి అట్లీస్ట్ దాదాపు 12-11 ఏళ్ళు ఉంటాయి కావచ్చు. ఆ పిల్లాడు కూడా చెప్పడం జరుగుతుంది, ఒక నాయకుడు కాదు కదా, చూసినోడు కూడా లేదని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది.